Welcome back to Bammagari Muchatlu. అదిగో ఇప్పుడు వరి ఇప్పుడు కనపడుతుందా లేదా?
ఇప్పుడు వరే కనపడుతుంది. కనపడలేదు ఎందుకు?
మరి ఇందాక అట్టగా ఇందాక కూడా అట్ట మార్చా నేను.
కనప కనపడలేదులే,
ఎండ ఎండకపోతే కనపట్లా చూడు మరి ఇప్పుడు
కనపడుతుంది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నేనే కనపడుతున్నా.
వరి కనప అదేంది మళ్ళీ ఇంకంతే మరి ఈ ఎండకి ఇక ఇక ఏది తిప్పినా అదే కనపడుతుంది.
చూసుకో, చూడరాదు అది కూడా చూడు,
ఇంక మనం ఏం చేస్తాం మరి? ఇంకా ఎండకట్ట కనపడుతుంది అంతే.
ఇటు వచ్చి చూడు.
ఇదిగో ఇప్పుడు ఇదే కనపడుతుంది. అదిగో ఎండకి అది ఫోటోలు మనకి కనపడవు. అదిగో చేను కనపడుతుంది. మనం వస్తే మనం కనపడుతున్నాం అంతే.
ఇక్కడ ఇక్కడ పెట్టేసి అయితే మరి అది కనపడిద్దో లేదో మళ్ళీ ఎందుకు
ఇదిగో ఇప్పుడు వరి, అదిగో వరి ఎండజామున కనపడు కనపడటం కష్టం ఉంది.
కనపడుతుంది.
అందుకే నేను ఎంతసేపటికి నీడ నీడనే చేసుకోవాలన్నమాట.
ఇక్కడ పెట్టేసి రాదా కాసేపు, ఇది ఎడబెట్టు, స్టాండ్ లేపి.
ఇదిగో ఇప్పుడు ఇక్కడి ఇక్కడి నుంచి బాగా కనపడుతుంది.
కనపడుతుంది కనపడుతుంది. స్టాండ్ ఎత్తేసి ఇక్కడ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు. కనపడుతుందా?
కనిపిస్తుంది కానీ అదే ఎండకి. ఇప్పుడు నువ్వు దిగితే నువ్వు కనపడుతున్నావు.
కనపడ్డా. ఇది వరండి.
ఇంక ఇట్లా చూపించుకుంటా
చూసుకుంటా తిరుగు అయితే ఇంకెందుకు, జాగ్రత్త నువ్వు.
చెప్పు వరి గురించి. కనపడుతున్నావు నువ్వు కూడా.
కనీసం ముప్పై వేలు అవుతుందండి వరికి కూడా ఖర్చు. మొదటి నుంచి కూడా కూలీల కొలత ఇదంతా కూడా ఇబ్బంది అవుతుంది. పండించేటప్పటికి రైతుకి రేట్ లేకుండా రైతు ఇబ్బంది అవుతుంది. రైతు లేదు రాజ్యం లేదని అంటారు అందరూ. కానీ అన్ని విధాల ప్రకృతి వైపరీత్యాలైనా, రేటు లేకపోయినా, పంటకు తెగుళ్ళు వచ్చినా, వాతావరణం సరిలేకపోయినా రైతే దెబ్బతింటున్నాడండి. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా రైతుని గురించి పట్టించుకోవట్లేదు. రైతుని గురించి పట్టించుకునే ప్రభుత్వం ఏదొస్తే అదే ప్రజలకు కూడా మేలైద్ది, ప్రభుత్వానికి కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, ప్రభుత్వం కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు.
అది ఇక వరి కంకులు ఈ బాగా కనపడుతున్నాయి.
పంట గట్టిగా పండింది.
ఆ బారి దాకా పోయేస్తా అయితే.
ఇది కింద జాగ్రత్తగా పో, ఏమైనా వైర్లు గీర్లు ఇది పెద్ద బాధ అవుతుంది వర్షంలో.
వైర్లు లేవులే,
జాగ్రత్తగా.
నీళ్ళు ఫుల్ పెట్టుండే.
అప్పుడు వేసి ఉంది మోటార్.
అదే అదే కంక బాగా కంకి పట్టింది వరి, బాగా కంకి పట్టింది.
పంట బాగానే పండింది.
ఇది కోసిన మోళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఏందో ఏందో కోసారు ఇక్కడ.
దున్నిగడ్డి గడ్డి అదిగే జొన్న, ఆ దున్నిగడ్డి దున్నిగడ్డి కోస్తేనే భయపడి తీసుకెళ్తారు.
ఆహా, అదే అదే.
జాగ్రత్త అటు.
కనిపిస్తుందిలే.
అలవాట్లేదు.
ఉమ్. ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది. ఆయన వచ్చాడు. వాళ్ళ అమ్మాయివమ్మా నువ్వు? పెద్దమ్మాయివా? ఎక్కడుంటా ఎక్కడుంటారు? ఆ, అదే ఒకసారి పసరు పోంచుకొని వచ్చాలే.
అమ్మాయి ఎన్ఆర్ఐలో మ్యాథ్స్ ఒక అబ్బాయి, ఈమె వీడియోలు చేస్తుంది.
Bammagari Muchatlu ఛానల్ కొట్టు కొట్టమ్మా, Bammagari Muchatlu వచ్చుద్ది నా ఛానల్. లైకులు కొట్టు, Bammagari Muchatlu కొట్టి. Bammagari Muchatlu ఛానల్ పెట్టు, కొట్టు Bammagari Muchatlu అంటే వస్తుంది.
అవునవును, జనాలు కట్టలేని నా మనవడు కూడా ముగ్గురు ఏడు ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ రాజధానిలో ఉంది ఎస్ఆర్.
మీది అప్పుడు చూసాం కదండి, మీదే తోట అనుకుంటా ఉన్నాం. కాలేమైంది?
కాలు దెబ్బ తగిలిందమ్మా.
ఏమైంది?
ఆ వరి నాటే నాటు తగిలింది. వరి కోసేవాడికి కూడా మానుంటే మానలే, యాడ మానతాను.
తగ్గలేదా? షుగర్ ఉందా?
షుగర్ లేదు, షుగర్ లేదు.
మరి షుగర్ లేకపోతే ఏమంటే తగ్గాల్సింది.
ఎందుకు మాన మానలే మరి? రెండు నెలలు వెళ్ళిపోయింది.
అయ్యా దీనికి అయితే ఇది సోలార్ పెట్టుకో.
ఇదేమో జొన్న అనమాట. ఇది జొన్న పెట్టుకున్నారు బరగొడ్లకని.
ఉంది కదా, దానికోసం కడుతుంది.
ఉందలే, ఎంత ఎంతైనా సోలార్ ఉంది అనుకో,
ఇంకా సో
నాలుగైదేళ్ళు.
అవతల బొబ్బర్లు కూడా ఉంది కదా, అవతల ఇంకో మూడు ఎకరాలు ఉంది. దీని అవతల ఇంకో బోరు ఉందా?
అదేలే ఉందలే, తెలుసులే.
అదే సెంటర్లో కూడా
అంటే నేననేది ఏంటంటే దీనికి సేఫ్టీ అది.
అదే మొత్తానికి
ఏడో కొంత నీకు సోలార్ కనుక పెట్టామనుకో.
స్వామీజీ ఉన్నాడు ఇక్కడ పెద్ద ఆమె పెద్ద ఇంట్లో
అవునవును అవునవును, అవును తెలుసులే, తెలుసన్న మనకి.
వస్తేనా?
ఎందుకంటే మొత్తం కూలీలు సరిపోతుంది. అవును, మీ బండి లేదా నీది?
ఉండేది ఆజ్ఞ ఉంటుంది.
అవును, ఎక్కించుకెళ్ళలేవా బండి మీద?
కాలు నొప్పి.
అసలు ఒక పది నిమిషాల ముందే చేసామ్మా, నీకు బస్సు పోయిందమ్మా. అదే అది నాయుడుపేట వెళ్ళి పిల్లల్ని తీసుకొని తిరిగి వచ్చే బస్సు.
ఎన్ని నిమిషాలు
ఇప్పుడే తొమ్మిదికి వచ్చింది.
ఇదిగో నడుస్తుంది.
ఇది ఎప్పుడు వస్తుంది కోతకి వరి?
ఇదే ఒక పదిహేను రోజులు, ఇరవై రోజులు, పదిహేను పదిహేను రోజులు ఈజీగా ఉంటుంది.
పదిహేను రోజులు ఉంటుంది ఇంకా కోత.
ఇరవై రోజులు ఉండవు, ఇరవై రోజులు ఉండవు.
ఆహా.
ఈ పచ్చిక పాలు పోసుకునే కంకంతా నీకు ఎండు.
అదే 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 ఎండకి కనిపించదు అనమాట మనకి. అదేం పడటం పడతా ఉంటుంది, మనకు కనిపించదు ఎండకి. ఇంక అయిపోయిందిగా. సాయంత్రం పూట తీయాలన్నమాట, నాలుగింటి కానీ ఆరింటి దాకా అట్లా. ఎండ తీవ్రతకి పడవు. వరి అంచునే కొబ్బరి చెట్టు కూడా ఉంది, వరి అంచుకి. ఇది గడ్డివామ బరిగొడ్లకి, బరిగొడ్లకి.
గడ్డి బాము. ఈ చేలో పండిన పంటే అక్కడ వరి వరి గడ్డి.
అదే అదే ఇదంతా నూరవంగానే ఈ గడ్డి ఇక్కడ వామేసుకుంటారు బరిగొడ్లకి. బాగా గింజలు కనపడాలంటే ఇట్లా పెడితే పడుతుంది అనమాట. కంకులు కనపడాలంటే ఇట్లా పెడితే కనపడుతుంది.
ఎండ వచ్చేసింది బాగా. పెద్దాం బాగుందయ్యా, తిరుగుతుందా? ఆహా. ఇక్కడ మంచినీళ్ళు పడుకోవడానికి ఈ తోటకాడ వరికాడ కుర్చీ ఇక్కడ ఉంటారనమాట ఎప్పుడు ఒక మనిషి.
విడిగా వరి పెట్టాలా మళ్ళీ? వరి విడిగా పెట్టవా?
వద్దులే, ఇది మామూలుగా పెట్టేస్తాను. ఇది అప్లోడు మామూలుగా పెట్టేస్తాను.
తీసేయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.